హాయ్ ఫ్రెండ్స్, చూసారండి, నేనైతే 10 రూపాయల షాప్కి అయితే వచ్చాను. చూడండి ఫ్రెండ్స్. ఏయ్ అషు, తీకు. ఏమైంది అమ్మాయి? బాగుంది కదా 10 రూపాయల షాపు. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందయ్యో, రకరకాల ఐటమ్స్. అమ్మాయి 10 రూపాయల షాప్కి వచ్చానంటే అర్థమైంది. కీచైన్ కొనాలి అమ్మాయి. డబ్బా డబేలాలు అన్నీ ఉన్నాయి ఇక్కడ. బాటిల్స్, స్టీల్ సామాన్లు, పైన అన్నీ ఉన్నాయి డబ్బా డబేలాలు, చెంచాలు, స్పూన్లు, గెరిట్లు. చూడండి ఫ్రెండ్స్, మా 10 రూపాయల షాప్ మా ఊర్లో ఎలా ఉంటుందో మీరు ఎప్పుడు చూడలేదు కదా. చూడండి మా పిల్లలు ఏం చేస్తున్నారు, సర్దేసేస్తున్నారు. ఏ అశు, ఏం సర్దుతున్నా? ఆ? ఎందుకు సర్దుతున్నా అవన్నీ? స్పూన్స్ చూడండి. 10 రూపాయల షాపు ఎలా ఉందో. చూడండి కీ చైన్స్. మా ఊర్లో 10 రూపాయల షాపు ఇట్లా ఉంటుంది. చూడు చూస్తున్నాడు. చిన్న చిన్న బౌల్స్, గాజు బౌల్స్ చూసారా? దీనిలో అయితే ఐస్ క్రీమ్ తినొచ్చు. సరే ఇవ్వు, నీ ఇష్టం. సరిపోద్దా లేదో అని డౌట్ వస్తుంది నాకు. ఇది నేను వాయిస్ ఓవర్ ఇస్తాను ఈ వీడియోకి. ఏం చేద్దాం మరి?
ఆరైద్దమ్మా. 6, 5 నిమిషాలు తక్కువ, 5 నిమిషాలు తక్కువ ఆరమ్మా.